అందరికీ నమస్కారం. మన Globetrotter Event కోసం మీరందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారని తెలుసు. నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మన ఈవెంట్ బాగా జరగాలంటే మీ అందరి సహకారం చాలా చాలా అవసరం. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, ఇది ఓపెన్ ఈవెంట్ కాదు. ఫిజికల్ పాసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఈవెంట్కి రావాలి. అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూశాను, ఇది ఓపెన్ ఈవెంట్, ఎవరు పడితే వాళ్ళు వచ్చేవచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత అందరినీ అలో చేస్తారు, అలాగే ఆన్లైన్లో పాసెస్ అమ్ముతున్నారు. No, don't believe all those kind of stuff. Physical passes అందజేయబడతాయి, అవి ఉన్నవాళ్ళు మాత్రమే రావాలి. పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి ఈసారి పోలీస్ వారు పర్మిషన్ ఇవ్వలేదు. So please stay at home and watch the event live on Jio Hotstar. రీసెంట్గా జరిగిన రకరకాల ఈవెంట్స్ని దృష్టిలో పెట్టుకుని పోలీస్ వారు ఈసారి చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నారు. కమిషనర్ గారు పర్సనల్గా చెప్పారు, ఏమాత్రం అవాంఛనీయ సంఘటన జరిగినా, ఏమాత్రం కంట్రోల్ తప్పినా ఈవెంట్ will be cancelled అని. వారు ఇదంతా చేసేది మన సేఫ్టీ కోసం, మనందరి సేఫ్టీ కోసం కాబట్టి వారికి పూర్తిగా సహకరించి మన ఈవెంట్ని బ్రహ్మాండంగా చేసుకుందాం. Thank you. See you on fifteenth.